Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్ద యాచవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యాజలి ఆదిశేషు గారు పాడి పంటలు ఛానల్కి రావడం జరిగింది. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
వీరు కంది పంట సాగు చేస్తున్నారు. కందిలో అంతర పంటలు కూడా సాగు చేస్తున్నారు. మంచి ఫలితాలు పొందుతున్నారు. అంతర పంటల సాగు ఆవశ్యకత గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
ఆగస్టులో మనకు వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడ్డప్పుడు కంది వేసుకోవడం ఎప్పటి నుంచో ఉన్న ఆచారం. కందితో పాటు అంతర పంటగా దోస, అంటే 8 అడుగుల పద్ధతిలో కంది, ఆ 8 మధ్యలో 4 అడుగులలో దోస వేసుకుంటే అంతర పంటగా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కంది వేసుకునేటప్పుడు విత్తనాలు అనేది మనం మంచి రైతు దగ్గర విత్తనం తెచ్చుకోవటం అవసరం. ఆ విత్తనం అనేది మనం అప్పటికప్పుడు వెళ్ళి హడావుడిగా తెచ్చుకోవటం కాకుండా ముందు సంవత్సరం ఎక్కడ బాగా పండించాడా అని తెలుసుకొని తెచ్చుకొని వేసుకోవటం ఎంతో అవసరం. నేను కూడా అదే విధంగా ఒక రైతు దగ్గర తెచ్చుకున్నాను. అదే విత్తనం నేను ఆ చేలో పంట అది చూసి తెచ్చి వేసుకోవడం జరిగింది. అదే విత్తనాన్ని డైరెక్ట్గా మనం వేసేస్తాం. కానీ ముందు మనం గౌచ్ అనేది ముందు తెచ్చుకొని ఆ విత్తన శుద్ధి చేసి కనుక వేస్తే చాలా వరకు కంది పంటకి నెల నెల 15 రోజుల వరకు చాలా బాగుంటుంది. ఎకరానికి వచ్చేటప్పటికి 4 నుంచి 5 కేజీలు విత్తనం అవసరపడిద్ది. 8 అడుగులు దూరంలో పెట్టినప్పుడు చక్కగా సరిపోతుంది. ఒకసారి కంది ఒకసారి దోస అంటే 8 అడుగులకు మధ్య, అంటే 4 అడుగుల దూరంలో ఒకసారి దోస కనుక వేసుకుంటే రేపు మనకి దానివల్ల ఉపయోగం ఉంటుందని చాలా వరకు రైతులందరికీ తెలిసిన విషయమే ఇది. కానీ ఒక్కొక్కసారి దోసకాయలు కూడా మంచి రేటు వస్తుంది. ఏదైనా తీగ జాతి దోసకాయలు, బీరకాయలు, ఏదో కూరగాయల పైర్లు అనేది కొంచెం మనం మధ్యలో వేసుకుంటే దానికి అధికంగా ఖర్చు పెట్టాల్సినంత అవసరం మనకు ఉండదు. ఎందుకంటే కందికి చేసే పని దోసకు కానీ బీరకు కానీ చేస్తాము. రేటు ఉన్నప్పుడు కంది కన్నా దీనికి ఎక్కువ డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు దీన్ని గమనించుకొని 4 అడుగులు దూరంలో వేసినప్పుడు నెల రోజులకి తీగలు సాగటం మొదలుపెట్టింది. తీగలు సాగటం మొదలుపెట్టినప్పుడు మధ్యలో కలుపు ఎద్దడి కూడా మనకు తగ్గిద్ది. కలుపు ఎద్దడి తగ్గిన తర్వాత నెల రోజుల నుంచి మనకి మొత్తం 80 రోజుల్లో మనకు దోసకాయలైనా బీరకాయలైనా అయిపోవటం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ అదే తీగను మనం 8 అడుగుల దూరం పెట్టమని దేనికంటే మన మధ్యలో రోటావేటర్ కొట్టేసుకుంటాము. రోటావేటర్ కొట్టేసినప్పుడు మనకి అది 80 రోజులకల్లా భూమిలో కలిసిపోయిద్ది. అది కొంచెం భూమికి సారం పడిద్ది. ఆ కంది పంటకి మనకి ఎంతో కొంత బలంగా కూడా ఉపయోగపడిద్ది. డ్రిప్ పద్ధతిలో చేసుకోవటం ఎంత అవసరం. ఎర్ర గరప నేలలో చేసుకున్న రైతు ఏ రైతు అయినా సరే డ్రిప్ పద్ధతిలో యాజమాన్యం చేసుకోవటం కొంచెం అధిక దిగుబడులు రావడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి దీన్ని కొంచెం మీరు గుర్తించి డ్రిప్ ఉంటే డ్రిప్ వేసుకోండి. నల్లరేగడి భూముల్లో అయితే ఎంతో కొంత వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడ్డప్పుడు మనకి ఎక్కువ తేమ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ డ్రిప్ పద్ధతిలో మందు పంపించుకునే విధానం ఒకటి ఉంది. సరే, ఒకవేళ పంపించుకోలేని పక్షంలో రోటావేటర్ కొట్టిన ఆ సందర్భంలో ఒకసారి ఎకరానికి ఒక అరకట్ట కాడకి 20-20 కానీ 3-19 కానీ 13-045 కానీ ఏదైనా కందికి మనం అందించగలిగితే అంతర పంట వేస్తున్నాం కాబట్టి దానికి కూడా చాలా బాగుంటుంది. ప్రధాన పంటకి రేటు ఉన్నప్పుడు మనకు అంతర పంటలు వేయాల్సినంత అవసరం ఉండదు. అప్పుడు మనం ప్రధాన పంటతోనే మనం సరిపెట్టుకోగలం. ఎంతో కొంత రేటు ఉన్నప్పుడు ఈ అంతర పంటలకే కొంచెం ఎక్కువ డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ఎకరానికి ఏ పంట వేసినా కానీ, అంటే దున్నకాలు కానీ, తర్వాత మధ్యలో టిల్లర్ కొట్టని ఏది చేసినా అంతర పంట కూడా వేస్తాం కాబట్టి 20 నుంచి 25 వేల రూపాయలు ఖచ్చితంగా అవుతాయి. కాబట్టి ఏదో ఒక పంటకి కొంచెం రేటు ఉన్నప్పుడు మనకి గిట్టుబాటు ధర ఉంటుంది కాబట్టి అంతర పంటలు వేయాలని అందరిని కోరుకుంటున్నాను.
కందిలో అంతర పంటల సాగు ఆవశ్యకత, మేలైన యాజమాన్య పద్ధతుల గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ఈ Paadi Pantalu Channel వారికి ధన్యవాదములు.